Tirupati ఆటోనగర్లోని కార్మికులతో ఎన్డీఏ కూటమి Tirupati ఎమ్మెల్యే అభ్యర్థి ఆరణి శ్రీనివాసులు ప్రచారం నిర్వహించారు. ఆరణి శ్రీనివాసులు వెంట బీజేపీ నేత నవీన్ కుమార్ రెడ్డి ఈ సమావేశంలో పాల్గొన్నారు. ఆటోనగర్లో కార్మికులు ఎదుర్కొంటున్న జీవో నెంబర్ ఐదును రద్దు చేయించే బాధ్యత ఎన్డీఏ కూటమి తీసుకుంటుందన్నారు. ఆటోనగర్లో సుదీర్ఘకాలంగా పెండింగ్లో ఉన్న సమస్యలపై ప్రత్యేకంగా దృష్టి సారించి నూతనంగా కాలువలు, రోడ్ల నిర్మాణం చేపట్టి శాశ్వత నీటి సమస్య పరిష్కారానికి మొదట ప్రాధాన్యతనిస్తామన్నారు. ఎన్డీఏ కూటమి Tirupati అభ్యర్థులను అఖండ మెజారిటీతో గెలిపించాలని, Tirupati పవిత్రతను కాపాడాలని నవీన్ కుమార్ రెడ్డి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో సరితా నాగరాజు పాల్గొన్నారు.
ఆరణి శ్రీనివాసులు గారికి ఓటేస్తామని చెప్పి రెండు చేతులు పైకెట్టి చెప్పండి అందరూ. మీతో పాటు కూడా మీ కుటుంబ సభ్యులు, మీ బంధుమిత్రులు Tirupati పరిసర ప్రాంతాల్లో ఎక్కడెక్కడున్నారో దయచేసి ఈ నలభై ఎనిమిది గంటలు మన Tirupati పవిత్రత కోసం కష్టపడతాము. ప్రతి ఒక్కరు కూడా ఫోన్లు చేయండి. మన బంధువులకి, స్నేహితులకి, సన్నిహితులకి ఫోన్లు చేసి ఆ రోజు దగ్గరుండి ఓటింగ్కి వచ్చేలా ఓటింగ్కి తీసుకొచ్చి ఓటింగ్ వేయించి అఖండ మెజారిటీతో శ్రీనివాసులని గెలిపించుకుంటాం. ఎందుకంటే ఇది మనందరి బాధ్యత. మన Tirupati లో రౌడీయిజానికి పులి స్టాప్ పెడతాము. మీ తరపున మేము అండగా నిలబడతాము. ఎవడన్నా తోక జోడిస్తే కత్తిరించేదానికి మేము ఇంకా అన్నిటికీ తెగించున్నాం. ఎందుకంటే పద్ధతి, సాంప్రదాయం ప్రకారం, పద్ధతి ప్రకారం మంచిగా చెప్తాం. విన్నారా సరే, వినకపోతే వీళ్ళకన్నా ముందు అన్ని ఆడేసి వచ్చిన్నాము. ఈ రోజు Tirupati లో స్థానికులము. ఈ స్థానికులు పవిత్రతను కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత మన అందరి మీద ఉండాలి. కాబట్టి దయచేసి గొప్ప మనసుతో ఆలోచించి మీరే కాదు మీ బంధువులందరి దగ్గర కూడా గ్లాసు గుర్తుపై జనసేన అభ్యర్థి మన శ్రీనివాసులన్న గారిని అఖండ మెజార్టీతో గెలిపించి మన సమస్యలన్నీ కూడా పరిష్కరించుకుంటామని చెప్పి తెలియజేసుకుంటూ.